అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. ఇది నవరాత్రి ఫస్ట్ డే అనమాట. బాలా త్రిపుర సుందరి దేవిలాగా అలంకరించుకున్న నేనైతే ఫస్ట్ టైం మా ఇంట్లో నవరాత్రులు చేయడము. నేనైతే ఒకసారి చేసిన, కానీ ఒక three days last three days అట్లా చేసుకున్నాను అనమాట, ఫోటో పెట్టుకొని అట్లా దుర్గామాతది. కానీ ఈసారి అయితే కలశము, అఖండ దీపము, ఇట్లా అమ్మవారిని నైన్ డే ఇట్లా అలంకరించుకుందాము, రోజు ఒక అలంకారం ఉంటుంది కదా, అలా అలంకారాలు అలంకరించుకుందాము అని చెప్పేసి అని అనుకున్నాను అనమాట. ఎట్లా ఉంది బాల త్రిపుర సుందరి దేవి, చాలా ముద్దుగా వచ్చి కూర్చుంది కదా, చిన్న పిల్లలాగా వచ్చి మంచిగా కూర్చుందనమాట. అసలు ఎంత బాగా అనిపించిందో నాకైతే. నాకు కూడా అంత అలంకరణ చేయడం అయితే రాదు, కానీ నేర్చుకుంటున్నాను అనమాట నేనైతే. ఇక జడ వేసుకుంది, పువ్వులు కూడా పెట్టుకుంది, నేను కలశం పెట్టుకున్నా. ఇక దీపాలు అయితే ముట్టించేసుకొని సాంబ్రాణి కూడా వేసేసుకున్నాను అనమాట ఇంట్లో. ఇక మనకి ఏ రోజు ఏ అలంకారం అయితే ఆ అష్టోత్తరం అయితే చదువుకొని కుంకుమ పూజనైతే చేసుకుందాము అని మార్నింగే కుంకుమ పూజనైతే చేసేసుకున్న. బాలా త్రిపుర సుందరి దేవి అష్టోత్తర శతనామావళి చదువుకొని పూజనైతే చేసేసుకొని ఈవినింగ్ అట్లా లలితాలు చదువుదాం అనుకున్నా, కానీ ఫస్ట్ డే కదా కొంచెము కలశం పెట్టుకోవడము, మళ్ళీ నేను నవధాన్యాలు అవి అంకురార్పణ అంటారు కదా, అది చేసుకున్నాను అనమాట. కొంచెం హడావిడి అయిపోయింది ఈరోజైతే ఫస్ట్ డే కాబట్టి. ఇక ఒక టూ త్రీ డేస్ అయితే కొంచెం మనకు అలవాటు అవుతుంది, ఎందుకంటే కొంచెం అలంకరించుకోవడం అవన్నీ కొత్త కొత్త కదా, అందుకని కొంచెం టైం ఎక్కువనే పట్టింది నాకు. మీకైతే ఎలా ఉంది అలంకరణ అనేది చెప్పండి. వెనుక ప్రభావళి లాగా పెట్టినాం కదా అమ్మవారికి, అది మేమే ఇంట్లో కట్ చేసినాం అనమాట. మా ఆయన నేను కలిసి కట్ చేస్తే మా పెద్ద బాబు దానికి అట్లా కలర్స్ వేసి పెయింటింగ్ లాగా వేసిండనమాట. అసలు ఎంత బాగా అనిపిస్తుందో చూడ్డానికైతే. ఇక ఈరోజు ఫస్ట్ డేనైతే ఇలా అయిపోయింది పూజనైతే. ఇది ముందు రోజు, ఇది ముందు రోజు మనకు బతుకమ్మ కదా, ఎంగిలి పూల బతుకమ్మ. మేమైతే చాలాసేపటి వరకు ఆడుకున్నాము బతుకమ్మనైతే కిందనే ఆడుకున్న తర్వాత వచ్చి నేను మళ్ళీ ఇంట్లో అన్ని పనులు చేసేసుకొని నైట్ అంతా ఈ అమ్మవారి నైటే ముందు రోజే, అంటే రేపు నవరాత్రి అనగా ఈరోజు నైటే అంతా అలంకరించి పెట్టుకున్నాను అనమాట. ఆ రోజు నైట్ నాకు ట్వెల్వ్ థర్టీ అయింది పడుకునేసరికి అయితే. మళ్ళీ మార్నింగ్ అయితే త్రీ థర్టీకి లేచినా కానీ అసలు కళ్ళు తెరవస్తలేదు, అంత నిద్ర వస్తుందన్నమాట. కొద్దిసేపు పడుకొని లేద్దాము అని ఫోర్ థర్టీకి అట్లా లేచిన, ఫోర్ ఫిఫ్టీన్కో ఫోర్ థర్టీకో అట్లా లేచి మళ్ళీ ఇక ఇవన్నీ కలశం ఇవన్నీ పెట్టుకొని పూజ చేసుకునేసరికి నాకైతే సిక్స్ అయిపోయిందనమాట. చాలా టైం పట్టింది. ఇక ఇదైతే మేము బతుకమ్మ ముందు రోజు చాలా బాగా ఆడుకున్నామండి. నాకైతే చాలా బాగా అనిపించింది. మేము చిన్నగా ఉన్నప్పుడైతే అసలు ఎంత బాగా ఆడుకునేటోళ్ళమో, ఎంతసేపు ఆడుకునేటోళ్ళమో. కొంచెం దగ్గుందన్నమాట, మొన్నటి వరకు ఫీవర్ వచ్చింది, అందుకని వాయిస్ చెప్పేటప్పుడు కూడా దగ్గొస్తుంది నాకు. నేను చిన్నగా ఉన్నప్పుడైతే అంటే కరీం మా మెట్పల్లి సైడ్ అయితే ఏం చేస్తారంటే ఇట్లా బావిలాగా తోడి గద్దెలు వేస్తారు. ఐదు గద్దెలు వేసి మట్టితోటి దానికి మేగి పువ్వులు పెట్టి బతుకమ్మ ఆడతారనమాట. రోజు ఆడతారు. ఇక లాస్ట్ రోజు అయితే పేరిస్తారు. కానీ ఇటు సైడ్ ఏంటంటే రోజు పేరించుకొని ఆడతారు ఆడుకునే వాళ్ళు. లేకపోతే ఒకరోజు ఎంగిలిపూల బతుకమ్మ రోజు ఆడి తర్వాత సద్దుల బతుకమ్మ రోజు మళ్ళీ పేరించుకుంటారు. మేమైతే ఇక రోజు కొంచెం పేరించుకొని అయితే ఆడదాము అని చెప్పేసి ఫస్ట్ డేనైతే చాలాసేపు ఆడుకున్నాము. సెకండ్ డేనైతే కొంచెం అట్లా ఆడుకొని అయితే వచ్చేసినాము. లాస్ట్లోనైతే ఇక ఒకేసి పువ్వేసే చందమామ అది ఉంటుంది కదా, అదైతే పెట్టేసుకొని ఇక అమ్మవారి బతుకమ్మనైతే ఇట్లా పెట్టేసి ఇక గౌరమ్మ ఉంటుంది కదా, గౌరమ్మ చెంపలకి అట్లా పెట్టుకున్నాం అనమాట. మేమందరము ఇక్కడ మాకు కాలనీ వాళ్ళు మా ముందు వీళ్ళంతా ఉంటారనమాట. పిల్లలు ఆడపిల్లలు ఎక్కువ ఉన్నారు కాబట్టి ఈ ఇయర్ అయితే ఆడుతున్నా. లాస్ట్ ఇయర్ అయితే ఆడపిల్లలు ఇద్దరు ముగ్గురే ఉండే, అప్పుడు తెలుగు వాళ్ళు కూడా లేకుండే, అప్పుడు ఆడలేను అనమాట. ఈ ఇయర్ అయితే చాలా బాగా ఆడుకుంటున్నాము. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంట్లో అమ్మవారు బతుకమ్మ ఆడుకోవడం అయితే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇక నేను మొత్తం వీడియో షూట్ చేద్దాం అనుకున్నా కానీ అమ్మవారిని చూసుకోవడమే సరిపోతుంది నాకు, వీడియో షూట్ చేయడానికి టైమే ఉండట్లేదు అసలు. ఇక ఈ నవరాత్రులు అయిపోయినాక మళ్ళీ డైలీ వ్లాగ్స్ అయితే పెడతానండి. అంతవరకు సెలవు. మీకు నచ్చితేనైతే కమెంట్ చేయండి, లైక్ చేయండి.